చిన్నపిల్లల్లో నీళ్ళ విరేచనాలు అయినప్పుడు, వైరల్ డయేరియా అయినప్పుడు ఏమవుతారంటే మెడికల్ షాప్కి వెళ్ళి రకరకాల మందులు కొంటుంటారండి. ఇది ఇవన్నీ నేను టూ డేస్లో కలెక్ట్ చేసినవండి. ఇవి అసలు వాడకూడదండి పిల్లలకి. డాక్టర్ సలహా లేకుండా మీరు ఎటువంటి పరిస్థితుల్లో యాంటీబయాటిక్ అనేది వాడకూడదు. దీంట్లో ఓఫ్లాక్సిన్ ఆడిజోల్ అని, ఓఫ్లాక్సిన్ ఓఫ్లాక్సిన్ మెట్రినిజోల్ అని రకరకాల కాంబినేషన్లు వాడుతుంటారండి. ఇవి పిల్లలకి వైరల్ డయేరియాలో పని చేయవు. వైరస్ వలన వస్తుంది కాబట్టి పెద్దగా మందులు అవసరం లేదండి. ఎప్పుడంటే మోషన్ అనేది స్మెల్ వస్తున్నా, లేదా రక్తం పడుతున్నా, లేదా ఫీవర్ అధికంగా ఉన్నా, అలాంటి సమయంలో డాక్టర్ సలహా మేరకు మాత్రమే మీరు యాంటీబయాటిక్ వాడాలి. మీరంతకు మీరు వాడితే రెసిస్టెన్స్ వచ్చి నిజంగా అవసరపడినప్పుడు ఆ మందులు పని చేయకుండా పోతాయి. దానివల్ల ప్రమాదం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా పెద్దలకు వాడే ట్యాబ్లెట్స్ అండి, ఇలాంటివి వాడుతుంటారండి. ఇది పొద్దున్న సగము, రాత్రి సగము లేదో వాడుతుంటారండి. ఇది కూడా పిల్లలకి వాడకూడదు. లెస్ దాన్ సిక్స్ ఇయర్స్ పిల్లలు వాడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా వైరల్ డయేరియాలు అయితే జింక్ ఓఆర్ఎస్ ప్యాకెట్లు బాగా, ఓఆర్ఎస్ శాచెట్స్ బాగా తాపండి. తల్లి పాలు కంటిన్యూ చేయండి. బిడ్డ డీహైడ్రేషన్ గురైందా లేదా, నీరసంగా ఉందా లేదా, ఇది ఒక్క దాని మీద మనసు పెట్టండి. ఇలాంటి వలన లాభం కంటే నష్టం ఎక్కువ ఉంటుంది.
చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు ఇచ్చే ఈ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మరిన్ని మంచి వీడియోలు చేయడానికి దోహదపడుతుంది.